ఉద్యోగులకు పెన్షనర్స్కి స్వాగతం, సుస్వాగతం. సర్కార్పై సమరం, సెప్టెంబర్లో ఉద్యోగుల ఉద్యమ బాట అంటూ మనకు నమస్తే తెలంగాణ దినపత్రిక రావడం జరిగింది. ప్రభుత్వ ఉద్యోగుల సమరానికి సిద్ధమవుతున్నారంటూ, కాంగ్రెస్ సర్కార్పై యుద్ధం ప్రకటించడానికి వారు సిద్ధమయ్యారంటూ నమస్తే తెలంగాణ దినపత్రికలో ఇవ్వడం జరిగింది. ముఖ్యంగా సరే ఉద్యోగులు ఏదైనా ప్రభుత్వానికి కార్యాచరణ ప్రకటించినప్పుడు నమస్తే తెలంగాణ పేపర్లో ఈ విధంగా రావడం సహజమే. ఇది ఉద్యోగులకు ప్రభుత్వానికి మధ్య వైరం సృష్టించడానికి ఇది ఒక చిన్న అవకాశం. కాకపోతే ఏంటంటే ఉద్యోగులు నిజంగానే వాస్తవానికి ఉద్యోగుల పరిస్థితి చాలా దారుణంగా ఉంది. ప్రభుత్వ వైఖరి ఉద్యోగుల పట్ల చాలా దారుణంగా ఉంది. కాబట్టి వెంటనే ఉద్యోగుల సమస్యలు తీర్చాలి. ఇప్పటి నుంచి దాదాపు 2 సంవత్సరాల నుంచి ఉద్యోగులు కొట్లాడుతూ ఉన్నారు. మరి కొత్తగా వచ్చినటువంటి ప్రభుత్వం వారు ఇచ్చినటువంటి హామీలు వెంటనే నెరవేర్చాలని చెప్పేసి ఉద్యోగులు కోరుకున్నారు. ముగిసినటువంటి ఉద్యోగుల జేఏసీ డెడ్ లైన్, జేఏసీ వినతిని లైట్ తీసుకున్నటువంటి సర్కార్, రగులుతున్నటువంటి ఉద్యోగులు, జేఏసీ నేతలు. సెప్టెంబర్ 1 నుంచి సుమారు 45 రోజులు ఏకదాటిగా ఉద్యమ బాట పట్టనున్నారు. ఈ మేరకు ఈ నెల 19న సమావేశమై ఉద్యమ కార్యాచరణ ప్రకటించనున్నారని చెప్పేసి ఇవ్వడం జరిగింది. ప్రధానంగా ఉద్యోగులు డిమాండ్ చేసేది వారి యొక్క హక్కులైనటువంటి డిఏను, అలాగే PRC, EHS, pending bills, ఇలా రకరకాల సమస్యలు అయితే ఉన్నాయి. అది ఫైనాన్షియల్ రెండు రకాలు ఆర్థిక సమస్యలు ఉన్నాయి, ఆర్థికేతర సమస్యలు ఉన్నాయి. మరి ఏ ఒక్క సమస్యపై కూడా ప్రభుత్వం ఫోకస్ చేయకపోవడం అనేది చాలా బాధాకరమైన విషయం అని చెప్పేసి ఉద్యోగులు వాపోతున్నారు. ఇది దీనికి సంబంధించినటువంటి వార్త.